ప్రభువును నమ్ముకోవడం వేరు, ప్రభువును వెంబడించడం వేరు. Please understand this. ప్రభువును నమ్ముకోవడం వేరు, ప్రభువును వెంబడించడం వేరు. ప్రభువును నమ్ముకున్న వ్యక్తి ప్రభువులో జన్మించిన ఒక వ్యక్తి, రైట్? నూతన జన్మ పొందుకున్న ఒక వ్యక్తి. కానీ ప్రభువును వెంబడించినప్పుడు నీవు ఎదుగుతూ ఉన్న శిష్యునివి, శిష్యురాలవు. శిష్యుడు వెంబడిస్తాడు, శిష్యుడు నేర్చుకుంటాడు, శిష్యుడు ఎదుగుతాడు, శిష్యుడు గురువుని లక్ష్యంగా కలిగి సాధన చేస్తాడు. శిష్యుడు గురువును మించిన వానిగా, గురువును పోలిన వానిగా ఉండడానికి అలా లక్ష్యం పెట్టుకుంటాడు. ఇది నా సంఘాలలో ప్రభువులో జన్మించిన శిశువులు కనిపిస్తున్నారు, కానీ శిష్యులు కనిపించడం లే. ఇక్కడున్న మనమందరం కూడా యేసును విశ్వసించిన క్షణాన్న, ఆయనను మన హృదయంలోనికి స్వీకరించిన క్షణాన్న, బాప్తిస్మము ద్వారా సంఘ సహవాసంలోనికి ప్రవేశించిన ప్రతి వ్యక్తి కూడా నీవు శిశువువు, క్రొత్తగా జన్మించిన వాడవు, దానవు. అయితే అలా శిశువులంగానే ఉండిపోవాలి అన్నది మన ఎడల దేవుని ఉద్దేశ్యం కాదు. మనము శిష్యులుగా ఎదగాలి అన్నది దేవుని యొక్క ఆలోచన. శిష్యునిగా గనుక నీవు సాధన చేయడం మొదలుపెట్టావా, నువ్వు సాహసం చేస్తున్నావని అర్థం. నీవు సాహస బాటలో ఉన్నావు అని అర్థం. మీరు ఇంటికి పోయి గూగుల్లో డెట్రిక్ బోన్హోఫర్ అనే ఒక ఆయనను కొట్టి చూడండి. ఆయన జర్మన్ వేదాంతి, జర్మన్ థియలాజియన్ డీట్రిక్ బోన్హోఫర్ అని అంటాడు. మేము మా వేదాంత కళాశాలలో ఆయన గురించి చదువుకుంటూ ఉన్నాం. ప్రియులారా, ఒక మాట నన్ను బాగా తాకింది. అతడు అంటాడు, when Jesus calls anybody and says to him, follow me, he's calling him or her to come and die, to come and die. యేసుక్రీస్తు ప్రభు ఎవరినైనా హే నువ్వు వచ్చి నన్ను వెంబడించు అని పిలిచాడా? ఎందుకు పిలుస్తున్నాడో తెలుసా? వచ్చి నా కోసం చావు, వచ్చి నా కోసం చావు అని పిలుస్తున్నాడు అని అర్థం చేసుకోవాలి అంటాడు. అతగాడు అలాగే చేశాడు. ఆ జర్మన్ ఆ కాలంలో జర్మనీ దేశంలో వారు పెట్టిన హింసలకు, శ్రమలకు తట్టుకొని ప్రభు కోసం నిలబడి చివరకు అలాగే బోన్హాఫర్ ప్రభు కోసం మరణించిన వానిగా ఉంటూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, శిశువు జీవించడానికి ఆరాటపడుతుంది, శిష్యుడు మరణించడానికి ఆరాటపడాలి.
ప్రభు కోసం. కాబట్టి ప్రియులారా, హే వచ్చి నన్ను వెంబడించు అని ఆ రోజు పేతురుతో అంటున్నప్పుడు పేతురు తనకు కలిగిన వలలను, ఆ పడవలను, ఆనాటి చారిత్రక కాలమాన పరిశోధన కనుక చేస్తే పేతురుకి అతని సోదరుడైన ఈ అంద్రేయకు కొన్ని కొన్ని ఓడలున్నాయి, చేపలు పట్టే పడవలున్నాయి. ఆ గలిలయ సముద్రం మీద వారు ఆ చేపలు పట్టే వ్యాపారులు, అందులో నిష్ణాతులు. వారికి కొంత ప్రాపర్టీ ఉంది, వారికి కొంత ఆదాయం ఉంది. ఇలాంటి స్థితిలో విడిచిపెట్టి వాళ్ళు వెళ్ళిపోయారు, ప్రభువును వెంబడించారు. ప్రేమను దేవుని బిడ్డలారా, ఇది నాన్న ఈ సాహసం నువ్వు నేను చేయగలమా? చాలామంది పాస్టర్లను అప్పటికప్పుడు ప్రభు అలా ప్రత్యక్షమై, చలో బాబు ఇక్కడ ఈ సంఘాన్ని నువ్వు వదిలేసి వట్టి చేతులతో కట్టుబట్టలతో నేను చూపించే ప్రాంతానికి వెళ్ళు అని అంటే ఎంతమంది పాస్టర్లు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు? లేదు ప్రభువా, చాలా కష్టపడి కట్టుకున్నాను దీన్ని, నేను దీనిని నేను నిన్నైనా వదలగలనేమో కానీ ఈ చర్చను మటుకు వదలలేను ప్రభువా అనేవాళ్ళు లేకపోలేదు. దేవా, చాలా కష్టపడి ఇంత ఆస్తి సమకూర్చుకున్నాను, నిన్నైనా వదలగలనేమో కానీ ఈ ఆస్తిపాస్తులు, ఈ పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ నేను వదలగలనా? I don't think so. ఇలాంటి స్థితి అడుగుతున్నాను, ప్రాక్టికల్ క్వశ్చన్ నేను అడుగుతున్నాను, ఎందుకంటే it happen practically at the shore of Galilee. గలిలయ సముద్ర తీరములో ప్రాక్టికల్గా జరిగిన మాట చదువుకున్నాం. వచ్చి నన్ను వెంబడించు అని అంటే పేతురు ఆ ఆయనను వెంబడించాడు. సాహసం కాదా?